Hi friends, welcome to our channel. ఈ కార్తీక అమావాస్య నాడు ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నామండి. వాటి చిన్న క్లిప్పింగ్ ఇక్కడ యాడ్ చేశాను. చూసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.
జాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో జాయత ముఖాదింద్రస్య అగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాతు తథా లోకాత్మకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం శ్లోకాయ మంగళం.
Thank you.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. ఆ స్వామికి అద్దండి. సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇలా చేసి మీరు కళ్ళకద్దుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.